పనులు ప్రారంభించడం జరిగింది. అదేవిధంగా ఈ ఉయ్యాల కాలువ దాదాపు కోటి లక్ష కోటితో మన నారాయణ సార్ గారు పనులు ప్రారంభించడం జరిగింది. ఆ ఉయ్యాల కాలువ కట్టిన తర్వాత దాని మీద రివిట్ వాల్స్, అదేవిధంగా పైన రోడ్స్ ఇది బండ వచ్చేస్తుంది. దానివల్ల మనకి దోమల బెడద తగ్గిపోతుంది. దోమల వల్ల అనారోగ్య పాలవుతున్న చాలా మంది మెయిన్ దోమలు లేని నెల్లూరు నగరం కావాలని చెప్పి మన నారాయణ సార్ గారు ఎలక్షన్ ముందు చెప్పడం జరిగింది. ఈ దాదాపు ఎనిమిది కాలువలు మొత్తం నిర్మాణ పనులు జరుగుతున్నాయి. అదేవిధంగా యూజీడీ వర్క్ కూడా జరిగిపోతే మన నెల్లూరు దోమల రహిత నెల్లూరు నగరంగా అవుతుంది. మన నారాయణ సార్ గారు మన నలభై ఎనిమిది డివిజన్లో దాదాపు నాలుగు కోట్లతో వర్కులు ప్రారంభించున్నారు. ఆనం వెంకటరెడ్డి కాలనీలో నలభై లక్షలతో పార్కు ప్లస్ కమ్యూనిటీ హాలు ఏర్పాటు చేయడం జరుగుతుంది. అదేవిధంగా రేపు రేపు పొల్లుకట్ట మీద కూడా ఎన్క్యాప్ నుంచి ఒక కోటి ఇరవై లక్షలతో పనులు కూడా రోడ్డు పైప్ లైన్ ప్రారంభించబోతున్నాము. మేము నెల్లూరు నలభై ఎనిమిదో డివిజన్ ప్రజల తరఫున మన నారాయణ సార్కి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
అందరికీ నమస్కారం. ఈరోజు నలభై ఎనిమిదో డివిజన్లో మన మంత్రివర్యులు పొంగూరు నారాయణ సార్ గారు ఎప్పటి నుంచో ఈ కాలువలు వందేళ్ల కాలువ ఒకటి, పొల్లుకట్ట రోడ్డు, అది కింద రోడ్డు పడినప్పుడు పొట్టేపాలెంకి ఆ రోడ్డు మీద నుంచే పోయేవాళ్ళు. అప్పుడు రోడ్డు కింద పడిన తర్వాత పైన అసలు పట్టించుకోవడం మానేశారు. వాళ్ళ అవస్థలు కనీసం బాగాలేకపోతే తీసుకొచ్చే పరిస్థితి కూడా లేదు. నారాయణ సార్ ఎలక్షన్ అప్పుడు వచ్చి వాళ్ళ పరిస్థితి పొల్లుకట్ట మీద లాస్ట్ దాకా చూశారు. ఏ ఏ నాయకుడు వచ్చి లాస్ట్ దాకా చూసిన వాళ్ళు లేరు. వాళ్ళ పరిస్థితి లేనిది, వాళ్ళ ఇబ్బంది లేనిది కనుక్కొని దాన్ని శాంక్షన్ చేశారు. ఇక్కడ ఉయ్యాల కాలువ ఎప్పటి నుంచో డ్రైన్ లాగా ఉండిపోయింది. ఏడా నాయకులు ఎవరు పట్టించుకోవాలా. ఇప్పుడు నారాయణ సార్ వచ్చిన కాడి నుంచి మూడు కోట్లతో ఈ ప్రాజెక్టు చేపట్టాడు. దీనివల్ల ఏంటంటే ప్రతి మూడు డివిజన్ల నీళ్లు దీని గుండా పోతాయి. ఏ రేపు వర్షాకాలంలో దీనివల్ల చాలా బెనిఫిట్ ఉంది. ఇవన్నీ కాకుండా టౌన్ మొత్తం నారాయణ సారు గెలిచి మంత్రి గారి అయిన కాడి నుంచి ఈ రోజుటికి ఒక్క రోజు కూడా వర్క్ జరగకుండా ఉండలేదు. ప్రతిరోజు ఏదో ఒక విజిట్, ఏదో ఒక కార్యక్రమం. ఇట్లాగే ఏ నాయకులు చేయలే. ఇట్లాంటి నాయకులను గెలిపించుకున్నందుకు సిటీ ప్రజలకి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. వీళ్ళనే గెలిపించాలి సార్నే.
అందరికీ నమస్కారాలండి. ఈరోజు నెల్లూరులో ఏదైతే జాఫర్ కెనాల్, ఏదైతే ఉయ్యాల కాలువ కావచ్చు, రామిరెడ్డి కెనాల్ కావచ్చు, మల్లప్ప కెనాల్ కావచ్చు, ఈ కెనాల్స్ అన్నీ ఒరిజినల్గా ఉండేదానికంటే వాటి సైజు దాదాపు పది రెట్లు తగ్గిపోయింది. దానివల్లనే రెండు వేల పదిహేడులో వచ్చిన వరదలకి నెల్లూరు సగం మునిగిపోయింది. కొన్ని ఏరియాలు అయితే ఫస్ట్ ఫ్లోర్ కూడా దాటిపోయినాయి నీళ్లు. గౌరవనీయ ముఖ్యమంత్రి గారు నారా చంద్రబాబు నాయుడు గారు ఆ రోజు నెల్లూరు వచ్చి నాలుగు రోజులు పోలీస్ పెరేడ్ గ్రౌండ్లో బస్సులో నిద్రపోయి అధికారులందరికీ ఆదేశిస్తే ఫోర్త్ డేకి నీళ్లు కొంత తగ్గినాయి. అటువంటి పరిస్థితి ఫ్యూచర్లో రాకూడదనే ఉద్దేశంతో యాభై కోట్లతో నెల్లూరులో ఉన్న డ్రైన్స్ అన్నింటినీ ఒక స్టాండర్డ్గా రెండు పక్కల కాంక్రీట్ వాల్ కట్టి పైన స్లాబ్ వేసే విధంగా, ఎందుకంటే నెల్లూరు మొత్తం అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ అవుతుంది. ఈ అండర్ గ్రౌండ్ డ్రైనేజ్ మొత్తం అయ్యి ఈ కెనాల్స్ ఓపెన్గా ఉంటే మళ్ళీ దోమలు వస్తాయి. దోమలు రాకుండా కావాలంటే ఇవి కూడా క్లోజ్ కావాలి. అలాంటి ఏర్పాటుతో యాభై కోట్లతో బడ్జెట్లో పెట్టి శాంక్షన్ చేశారు. దాని మీద వర్క్లన్నీ టేకప్ చేశారు. అయితే అక్కడక్కడ ఆ యొక్క రోడ్డుని ఏదైతే డ్రైన్స్ కట్టేటప్పుడు ఎంక్రోచ్మెంట్స్ ఉండే అవి తీయాల్సి వస్తుంది. దానికి ఇంతవరకు అందరూ సహకరించారు. వాళ్ళందరూ కూడా ప్రత్యేక ధన్యవాదాలు. ఇప్పుడు ఉయ్యాల కాలువ దగ్గరికి నేను వచ్చాను, నాకు చెప్పారు. ఒక పక్క అంతకుముందు మూడు మూడు మీటర్లు అనేది ఇంకా ఎక్కువ తీయాలంటే ఇక్కడ ఉన్న వాళ్ళు ఇబ్బంది పడుతున్నారంటే నేను వచ్చాను, డిస్కస్ చేశాను. అది తీయకుండా మరొక మార్గం చెప్పాను, ఏది తీయొద్దు, ఏదైతే మనం మూడు మీటర్లు అనుకున్నామో ఆ మూడు మీటర్లకే ఫిక్స్ అయ్యి రెండో పక్క చేయమన్నాను. ఆ విధంగా చేస్తారు, ఎవరికి కూడా ఇబ్బంది ఉండదు. ఈ ఉయ్యాల కాలువ మీద చేస్తున్న ఈ యొక్క పార్ట్ల వరకు ఆ షాపులు ఏదైతే ఉన్నాయో వెనకాల మళ్ళా మూడు నాలుగు అడుగులు పట్టమన్నారంటే అది పట్టొద్దని అధికారులకు ఆదేశించాను. కొట్టకుండానే ఆ పని జరుగుతుంది. అదేవిధంగా ఇంకా కొన్ని కెనాల్స్ మీద కొంత ఇబ్బంది ఉంది. దాన్ని కూడా లోకల్గా ఉన్న నాయకులు అక్కడ ఉన్న వాళ్ళతో మాట్లాడుతున్నారు. ఎవరికి ఇబ్బంది లేకుండా చేస్తాం. వేరొకరు మాట దీన్ని రాజకీయం చేయొద్దు. రాజకీయం చేస్తే ఈ కెనాల్స్ వైడెన్ చేసి కట్టకుంటే ఏదో ఒక రోజు రెండు వేల పదిహేడు లాగా అవుతుంది. అటువంటిది కాకూడదనే యాభై కోట్లు ముఖ్యమంత్రి గారు స్వయాన దీన్ని నెల్లూరుని ఆ రోజు రెండు వేల పదిహేడు పరిస్థితి రాకూడదని వారిని అడగంగానే శాంక్షన్ చేయటం ఈరోజు జరుగుతుంది. అదేవిధంగా అనేక పార్కులు ఆల్మోస్ట్ ఆల్మోస్ట్ పార్కులన్నీ అయిపోవచ్చినాయి. ఇంకొకటి రెండు ఉంటే ఈ మంత్ ఎండింగ్ అయిపోతుంది. అదేవిధంగా కొన్ని ఏరియాలు ఇక్కడే పక్కన ఒక సన్న సందు, నేను పోయినసారి ఎలక్షన్కి వచ్చినప్పుడు అడిగితే, సార్ చనిపోతే బాడీని తీసుకుపోవటానికి కూడా లేదు సార్ ఈ సందు, బాడీ ఇదే అన్నారు, చనిపోతే బాడీని కూడా తీసుకోలేకుండా పోతున్నాం అంటే ఆ ఉన్నది కరెక్ట్గా రెండు అడుగులు రెండున్నర అడుగులు అంటే దాన్ని ఇమీడియట్గా వైడెన్ చేయమన్నాను. దాదాపు ఆరు అడుగుల నుంచి పది అడుగులు వైడెన్ చేశారు అధికారులు. వారు కూడా అడగపోతే చాలా ఆనందాన్ని ఎక్స్ప్రెస్ చేశారు. అదేవిధంగా యూజీడీ వర్క్ జరుగుతుంది, under ground drainage, drinking water జరుగుతుంది. ఇవన్నీ కూడా జూన్ లోపల అయిపోతుంది ఆదేశించాను. నేను నెల్లూరు ప్రజలకు ఒకటే చెప్పింది, కొద్దిగా ఓపిక పట్టండి. ఖజానా ఇప్పుడిప్పుడే రాష్ట్ర ఖజానా కొద్ది కొద్దిగా కుదుట పడుతుంది. వీలైనంత తొందరలో అన్ని పనులు కంప్లీట్ చేస్తాం. Thank you.